దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. యెహెజ్కేలు ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో చాలామంది అనేకమైన బాధలతో, ఇబ్బందులతో జీవం లేని పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటారు. వారికి అన్నీ ఉన్నా ఏమీ లేనట్టుగా, కొరతగా, శాంతి, సమాధానం, నెమ్మది లేకుండా జీవిస్తూ ఉంటారు. మనకి కష్టం వచ్చినప్పుడు, నష్టం వాటిల్లినప్పుడు ఎంతగా అయితే బాధపడతామో, ఆ నష్టాన్ని పూర్తి చేసుకోవడానికి ఎంతగా అయితే ఆలోచిస్తామో, అదేవిధంగా మనకి శ్రమ దినాలు వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడడం కూడా అంతే విధిగా అలవాటు చేసుకోవాలి. ప్రియ సహోదరులారా, మనకి దేవుడికి అడ్డొస్తున్నవి మన యొక్క పాపాలు మాత్రమే. ఆ పాపాలను తొలగించుకుంటే దేవుడు మనకి దగ్గరగా ఉంటాడు. మనలో ఉన్నటువంటి కోపాన్ని ముందుగా తొలగించుకోవాలి. సకల విధమైన పాపాలకి ఈ కోపం కూడా కొన్ని రకాలుగా కారణమవుతుంది. దేవునికి మనకి కూడా దూరాన్ని తీసుకొస్తుంది. ఇశ్రాయేలు ప్రజల్ని ఆనాడు మోషే కాని మాట పలకడం వల్ల వాగ్దాన భూమిలో అడుగుపెట్టడం సాధ్యం కాలేదు. మోషే అంతటి వాడికే అటువంటి సంఘటన సంభవించినప్పుడు మరి మనమెంత? మనం కూడా మన యొక్క ప్రవర్తన విషయంలో జాగ్రత్త జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు చూసే చూపులోనూ, మాట్లాడే మాటలోనూ, ప్రవర్తించే విధానంలోనూ మీ ప్రవర్తనని జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే మీరు ఎటువంటి హృదయంతో ఎదుటివారిని చూస్తున్నారన్నది హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు పైనుంచి మిమ్మల్ని చూస్తున్నాడన్న భయాన్ని కలిగి ఉండండి. ఆ భయం మీలో ఉంటే మీరు ఎటువంటి పాపం కూడా చేయలేరు. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆయన భయం మనలో ఉంటే మనం పరిశుద్ధులుగా తీర్చబడతాం. మనకి జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం ద్వారా మనకి సర్వసంపదలు కూడా లభిస్తాయి. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలో కనిపించాలి. దేవునికి ప్రార్థన చేయాలి. ఆయన మన కోసం ఏర్పాటు చేసినటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి. ఇహలోకంలో మనం జీవిస్తూ ఉంటాం, ఒక ఉద్యోగం చేస్తూ ఉంటాం, ఒక వ్యాపారం చేస్తూ ఉంటాం బ్రతకడం కోసం. కానీ ఎంత కష్టపడుతూ ఉంటాం ఉదయం నుంచి సాయంత్రం వరకు.
మరి నిత్యము సంతోషము, ఆనందం, నెమ్మది దొరికే చోటుకి వెళ్ళాలంటే మనం ఇంకెంత కష్టపడాలి? దేవుడు ఒకటే అడుగుతున్నారు, నీకున్న డబ్బు, నీకున్న బంగారం అంతా నాకివ్వు అని అడగట్లేదు. నీ యొక్క విరిగి నలిగిన హృదయాన్నే దేవుడు అడుగుతూ ఉన్నాడు. పవిత్రమైన జీవితాన్నే అడుగుతున్నాడు. తన యొక్క మాదిరిని అనుసరించమని అడుగుతున్నాడు. పరిశుద్ధంగా ఉండమని దేవుడు కోరుతూ ఉన్నాడు. మరి నీవు ఉంటున్నావా? దేవుని యొక్క ఆజ్ఞల్ని గైకొంటున్నావా? వాటిని విని విడిచిపెట్టేవారుగా ఉన్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉండమో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. కానీ మనం మరణిస్తే నేను మాత్రం ఖచ్చితంగా పరలోక రాజ్యంలో ఉంటాను అనే దృఢమైన నమ్మకంతో మనం జీవించాలి. అప్పుడే మన యొక్క జీవితం సార్థకం అవుతుంది. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా మీ యొక్క పాపాలని దేవుని ఎదుట ఒప్పుకొనండి. ఆయన పాపక్షమాపణని పొందుకోండి. ఆయన అనుగ్రహించే రక్షణని పొందుకొని పరిశుద్ధంగా జీవించండి. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరాలు చేశాం నాయన. అయినంతటికీ మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని కాపాడి, మమ్మల్ని రక్షించుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మాతో మీ ఒక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మీ వాక్యం ద్వారా ధైర్యాన్ని, నూతనమైన జ్ఞానాన్ని మాలో పుట్టిస్తున్నందుకు మీకు వందనాలు ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధముల్ని మన్నించండి. మీ యొక్క శక్తిని మా అందరికీ ప్రసాదించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి విధమైన బలహీనతల నుంచి మీరు విడుదల అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలను నింపి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని, మీ దీవెనలు మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకి దయచేసి కాపాడి రక్షించమని వేడుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానటి వారం ప్రభా. మమ్మల్ని ఈ రీతిగా నిలవబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. మేము చేసిన పాపములు క్షమించండి ప్రభా. మీ యొక్క పరిశుద్ధమైన వాక్యాన్ని విని అందులో ఉన్న సత్యాల ప్రకారం మేము నడుచుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, ప్రతి బిడ్డకి కావాల్సిన క్షేమాన్ని, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరే ఆశీర్వదించమని, వారి కుటుంబంలో ఉన్న కొరతలన్నీ తీర్చి మీ యొక్క ఆశీర్వాదాలు, మీ యొక్క దీవెనలు ఆ బిడ్డలకు అనుగ్రహించి హెచ్చించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.